ఎన్ని నిమిషాలు ఉంది?
నా పేరు. నిన్న మా అన్నగారు, మేము గొబ్బిళ్ళ కోట అంటేనే పలమనేరులో ఏమనే తెలుసు, మేమందరూ కలిసికట్టుగానే ఉన్నాము, రాబోయే భవిష్యత్తులో కూడా కలిసికట్టుగానే ఉంటాము. కాబట్టి దయచేసి మీరు వేరే రకంగా అనుకోవద్దండి అన్నయ్య, ఎప్పుడు మనమందరూ కలిసే ఉన్నాము. మీరు అభివృద్ధి చేశాం చేశామంటారు కదా, అభివృద్ధి చేసింటే పలమనేరులో భారీ మెజార్టీ చూపించింది గొబ్బిళ్ళ కోట బూతే. కాబట్టి దయచేసి మా ఊరు మెజార్టీ వస్తుందని వైసీపీ వాళ్ళు నాలుగు వార్డుగా చీల్చినారు. చీల్చినా కానీ మళ్ళా కూడా పూర్తి మెజార్టీ పలమనేరులో మేమే తెప్పించాము. అభివృద్ధి అంటున్నారు కదా, తప్పకుండా మా పీరియడ్ ఉంది, ఇంకా టైం ఉంది. ఆ లోపల మేమేం అభివృద్ధి చేసి చూపించి తర్వాత మాట్లాడతాం, అంతవరకు మాట్లాడము. కాబట్టి మీరందరూ కొంచెం జాగ్రత్తగా వైసీపీ వాళ్ళందరూ కరెక్ట్గా కౌంట్ చేయండి. మీరు అభివృద్ధి చేయంటే మీకు ఎందుకు ఓట్లు పడవు, అది ఆలోచించుకోండి చాలు, అంతే.
జై తెలుగుదేశం. రమణ గారి నాయకత్వం.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ముఖ్యంగా నిన్న వైసీపీ నాయకులు ex Z P T C market ex chairman Prahladarao గారు నా గురించి మాట్లాడడం జరిగింది. నేను భూ కబ్జా చేశానని మాట్లాడడం జరిగింది. విషయమైతే మాకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో డీఫామ్ పట్టా కలదు. మాకి మాకు సుమారు డెబ్బై సంవత్సరాల నుంచి ఈ భూమిని సాగు చేసుకుంటున్నాం ఈ సాగు చేసుకుంటున్నాం. అందులో బోర్ వేసాం, మామిడి చెట్లు ఉన్నాయి, సర్వీస్ ఉంది. ఈరోజు అది కబ్జా అంటున్నారు, కానీ వాస్తవం అది కబ్జా కాదు, మా సొంతం, మా పిత్రాజితం. అదేవిధంగా మా అవ్వ డెత్ సర్టిఫికెట్, మీటరు మీటర్ ఉంది, మీటర్ మా అవ్వ పేరు మీదే ఉంది. ఇది నా పేరు మీద కూడా తీసుకోవడం జరిగింది. ఇది కబ్జా అంటున్నారు. నిజంగా అయితే కబ్జా చే కబ్జా చేసి ఏది ఉందో నేను చెప్పగలుగుతాను. ఈ భూమి అయితే పక్కా మా సెటిల్మెంట్ భూమి, యాభై నాలుగు తర్వాత వచ్చింది మా సెటిల్మెంట్ భూమి కాబట్టి ఇది వాస్తవంగా మా భూమి. వాళ్ళకి ఏమన్నా ఉంటే ఇప్పుడు వై కాంగ్రెస్ పీరియడ్లో రెండు పర్యాలు కాంగ్రెస్ ఉన్నది, ఒక పర్యాయం వైసీపీ ఉన్నది. ఆ రోజు అబ్జెక్షన్ చేసేది, ఆ రోజు చేయలేదు. ఆ రోజు ఈరోజు పంతొమ్మిది వందల రెండు వేల ఆరులో ఒకసారి స్కూల్ కావాలని తహసీల్దార్ దగ్గర వెళ్ళారు వీరంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ రోజు తహసీల్దార్ క్లుప్తంగా చెప్పారు, అయ్యా దాంట్లో పట్టా ఉంది ఆ భూమికి, వాళ్ళ అనుభవంలో ఉంది, దాన్ని ఇచ్చే కాదు అని చెప్పడం జరిగింది. ఈరోజు అది కబ్జా అంటూ చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి, బైపాస్ పక్కన ఇందుకు మామిడి చెట్లు ఉన్నాయి, బోరు కలదు ఈ భూమికి. ఇంకో విషయం ఏమిటంటే బైపాస్ పక్కన భూ కబ్జా చేశారనేసి మూడు వందల ముప్పై ఏడులో మూడు సర్వే నెంబర్ ఆ భూమి ప్రభుత్వ భూమి. నేను సుమారు ఆ భూమిని సుమారు ముప్పై సంవత్సరాలు నేను సాగు చేసుకుంటున్నాను. దానికి సంబంధించి కూడా నా దగ్గర ఉన్నది. ఇది చెరువు పొరంబోకిన్నారు. ఇది ఖచ్చితంగా చెరువు పొరంబోకు కాదు, సబ్ డివిజన్ చేయడం కూడా జరిగింది. పదహారు సెంట్లు సబ్ డివిజన్ చేయడం కూడా జరిగింది. ఇది కోర్టులో కూడా కోర్టులో వేయడం కోర్టులో నేను మార్కెట్ వాల్యూకి ఇవ్వాల్సిగా కోర్టులో కూడా వేయడం జరిగింది ఈ భూమి. ఇదైతే పక్కా సెటిల్మెంట్ భూమేగా ఇది. మేము కోర్టులో వేసి మేము మార్కెట్ వాల్యూ తీసుకోవడానికి మేము ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి దీని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళు భూ కబ్జా ఈ భూమిని కబ్జా చేసేదానికి వాళ్ళు ప్రయత్నించడం గంగవరం పోలీస్ స్టేషన్ వారు కూడా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు కాపీ ఇస్తాను. ఇంకొకటి, ఇవన్నీ ప్రహ్లాద్ ప్రహ్లాద్ గారికి ఒకటే చెప్తున్నా, అయ్యా మా సెటిల్మెంట్ భూమికి నువ్వు కబ్జా అంటున్నావు, మీ కబ్జాలో నేను తెలుస్తాను. మీ వైసీపీ వాళ్ళు సుమారు మూడు వందల పంతొమ్మిది మూడు వందల పంతొమ్మిదిలో సర్వే నెంబర్ మూడు వందల పంతొమ్మిదిలో చంద్రమ్మ ప్రజెంట్ గంగవరం పంచాయతీ సర్పంచ్ గారు ఇది పొజిషన్ సర్టిఫికెట్ ఇచ్చారు. ఇది ఇది భూ కబ్జా ఇచ్చేశారు. నెక్స్ట్ వైస్ సర్పంచ్ మంజునాథ్ రెడ్డి గారు వాళ్ళ అమ్మ గౌరమ్మ మున్రెడ్డి వారిపైన కూడా పట్టా ఇవ్వడం జరిగింది. సర్వే నెంబర్ మూడు వందల పంతొమ్మిది. ఇవన్నీ ఇవన్నీ కూడా ఒకే సర్వే నెంబర్ పన్నెండు మందికి ఇచ్చారు. అందులో వాళ్ళ పిన్నమ్మకి మంజునాథ్ రెడ్డి వాళ్ళ పిన్నమ్మ వైస్ సర్పంచ్ వాళ్ళ పిన్నమ్మ పేరు కూడా ఈశ్వరమ్మ శ్రీనివాసులు రెడ్డి, వాళ్ళ మీద కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గంగవరం ఎంపీటీసీ గంగవరం ఎంపీటీసీ వాళ్ళ భర్త అక్క ఒల్లమ్మ వాళ్ళపైన కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గంగవరం ఎంపీటీసీ వాళ్ళ చెల్లులు ఈస్ మునీశ్వరమ్మ వారి మీద కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే ఇది నాయన భూ కబ్జా అంటే మేం కాదు భూ కబ్జా చేసింది, మీ నాయకులు మీ కార్యకర్తలు. ఇది మీరు కార్యకర్తలకి మీరు కబ్జా చేయించింది కాదా అంటున్నా. అదేవిధంగా మూడు వందల ఏడు సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ వేసి మూడు వందల నాలుగులో మూడు వందల పద్నాలుగులో రుద్రభూమి కలదు. ఆ రుద్రభూమిని శ్మశాన పురంలో దాన్ని హద్దులు పెట్టి M P D O office, M R O office survey number వేయడం జరిగింది. ఇది కబ్జా. ఇది నాయన మీ సర్పంచ్, ప్రజెంట్ సర్పంచ్ కబ్జా చేసి కొడుక్కి దాన విక్రయం చేసింది. ఆ ఎర్ర బంకు ఉండేదే. దీని గురించి చెప్పాల్సిన విషయం ఉంది. దీని ఇది కబ్జా అంటారు, మేం కాదు కబ్జా చేసింది. అదేవిధంగా మూడు వందల ముప్పై ఆరులో లాస్ట్లో దారి కోసము దానికి ఒక దాంట్లో ఏదో సంథింగ్ జరిగింది అన్నారు. అయ్యా, ఆ చిగురాసుపల్లి చెరువు పోయే దారి అది. మే గంగమ్మ గంగ పండుగ చేస్తే జల్దికి మేము అదే దారిలో పోవాలా. అదేవిధంగా వాల్మీకులు సుమారు యాభై కులాలు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు కూడా శ్మశానం భూ శ్మశాన పరమ కూడా అదే రూట్లో పోవాలా. ఈ భూమి కోసం మేము గొడవపడి ఈరోజు ఆ దారి తెచ్చుకుంటే ముప్పై రోజులు దారి తెచ్చుకుంటే దాన్ని వాళ్ళ దగ్గర నేను డబ్బు తీసుకున్నానంట. వాళ్ళు భూమి ఇచ్చి వాళ్ళు డబ్బులు కూడా ఇస్తారా? ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఒకటే చెప్తున్నా ప్రహ్లాద గారికి, అయ్యా ఇది నాయన కబ్జా అంటే నా భూమి కాదు కబ్జా. కబ్జా నేను వారసత్వంగా పెట్టుకుంటున్నా, వారసత్వంగా ఉంది. నా కోర్టులో ఉన్నది ఒక భూమి, ఒక భూమి మన సాగులో ఉన్నది. నీకు ఏమన్నా ఉంటే నువ్వు తహసీల్దార్ని అడుగు. నీకు ముందే సుమారు రెండు వేల ఆరులోనే తహసీల్దార్ గారు చెప్పారు మీకు, అయ్యా అది పట్టా భూమి, దాంట్లో ఇచ్చే కాదు, స్కూల్ పరమ స్కూల్కి కావాలంటే ఇచ్చే కాదని ఆ రోజు చెప్పడం చెప్పడం జరిగింది. ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలోచన చేసుకొని
వైసీపీ కార్యాలయంలో మా వైసీపీ దళిత సోదరులు మాట్లాడుతూ, మేమేదో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తలపైన కావచ్చు, నాయకులపైన కావచ్చు అక్రమ కేసులు బనాయిస్తున్నాం అనేసి చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలకు మీరు వాస్తవాలు చెప్తే బాగుంటుంది అనేది నా విన్నపము. ఎందుకంటే గడిచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులు అక్రమ కేసులు బనాయించినారా?
చేసుకోండి.
గడిచిన ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మధ్యలో టీడీపీ నాయకులు అక్రమ కేసులు బనాయించినారనేది పోలీస్ స్టేషన్లో పోలీసులను అడిగితే వాళ్ళే వాస్తవాలు చెప్పేస్తారు.
ఇంకా ఏ మాట చెప్పింది ఆ మాట.
ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడిచింది. ఈ ఇరవై నెలల్లో వైసీపీ నాయకులపైన కార్యకర్తలపైన ఎన్ని కేసులు నమోదైనాయి? అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇంకా ఇరవై ఒకటి మధ్యలో ఇరవై నెలల మధ్యలో వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలపైన ఎంతమంది కేసులు పెట్టినారనేది మీరు వెళ్ళి విచారించుకుంటే తెలిసిపోతుంది. ఈ విషయం నాయకుల ప్రోద్బలంతో గంగవరం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తున్నారనే ఆరోపణ చేయడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవము. ఎందుకంటే మీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో జరవారిపల్లిలో వాళ్ళు ల్యాండ్ సమస్య వాళ్ళ ల్యాండ్ సమస్య విషయంగా వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు ఇరువురు గొడవలు పడుకొని వెళ్తే ఆ గొడవల్లో వీళ్ళపైన ఎవరైతే జరారుపల్లి వాసులపైన ఆరోపణలు చేశారో వాళ్ళపైన ఏడు వాళ్ళ కుటుంబం ఏడు మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఈ ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే వాళ్ళ కుటుంబం మొత్తం ఊరు వదిలి వెళ్ళి ఎక్కడెక్కడో తలదాచుకొని వాళ్ళకి స్టే కోర్టులకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ఊర్లోకి రావడం జరిగింది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళు వాళ్ళపైన దౌర్జన్యం చేసినారు వైసీపీ నాయకుల పైన అంటున్నారు. అది పూర్తిగా అవాస్తవము. ఎందుకంటే అతను ఇక్కడ ఇక్కడే ఉన్నాడు. ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు భూ సమస్యల వల్ల గొడవలు జరిగినాయి తప్ప పార్టీ పరంగా పార్టీ విషయంగా ఏ కార్యకర్తల పైన టీడీపీ నాయకులు కేసులు నమోదు చేయడం లేదు. మొన్నటి రోజు మొన్న రీసెంట్గా జరిగిన గొడవల్లో కూడా ఆ భూమి తగాదాలు వస్తే ఆ భూమి తగాదాల్లో గొడవలు జరిగితే ఆ భూ ఆ భూ సమస్యల వల్లే వాళ్ళు కేసులు కట్టుకున్నారు తప్ప ఈ తీసే ఈ విధంగా ఈ విధంగా వాళ్ళ భూ సమస్యల వల్ల ఇరు కుటుంబాల మధ్యలో జరిగిన గొడవల వల్ల వాళ్ళు కేసులు నమోదు చేసుకున్నారు తప్ప పార్టీకి సంబంధం లేదు. పార్టీ వ్యక్తులుగా మేము ఎక్కడ కానీ వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయమని మా నాయకులు ఎక్కడ చెప్పలేదు. దయచేసి ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే గడిచిన ప్రభుత్వంలో ఎక్కడెక్కడ ఎంతమంది టీడీపీ నాయకులపైన కేసులు నమోదైనది కూడా మీకు అందరికీ తెలుసు. మేము ఎవరిని భయభ్రాంతులకు గురి చేయడం లేదు. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎవరైనా సరే వాళ్ళ హక్కుల కోసము వాళ్ళ ఏదైనా సరే విషయాలు చెప్పుకోవాలంటే రోడ్ల పైకి వచ్చి రోడ్ల పైన వాళ్ళు సొంతంగా వాళ్ళు చెప్పుకునే అవకాశం కల్పించకుండా వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి సంఘాల వాళ్ళని కావచ్చు, ఉద్యోగ ఉద్యోగస్తులను కావచ్చు, రాజకీయ పార్టీలను కావచ్చు, ఎవరిని రోడ్ల పైకి రానివ్వకుండా హౌస్ అరెస్టులు చేసి అక్రమ కేసులు బనాయించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అనేది గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వంలో ఒక టీడీపీ కార్యకర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య మీద తెలుసో తెలియకుండానో తప్పుడుగా మాట్లాడిన దానివల్ల ఈ కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకొని టీడీపీ కార్యకర్త అయినా సరే ఆయన్ని జైలుకు పంపించిన ఘనత ఈ టీడీపీ కుటుంబాన్ని, ఈ ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తున్నా. దయచేసి మీరు మాట్లాడే ముందు ఏవైనా సరే వాస్తవాలు తెలుసుకొని వాస్తవాలు ప్రజలకు వివరిస్తే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
Shiva, Kalaghaturu sarpanch కుమారుని. నిన్నటి దినం వైసీపీ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఇంతకుముందు మాజీ జడ్పీటీసీ మరియు ఏఎంసీ చైర్మన్గా పనిచేసినటువంటి ప్రహ్లాద గారు మా సామాజిక వర్గమే. ఆయన మాట్లాడుతూ సామాజిక వర్గం గురించి మాట్లాడినారు. మా సామాజిక వర్గమే, ఆయన కూడా మాకు రిలేషనే. అయితే మా మన సామాజిక వర్గానికి మీరు ఏం చేశారని నేను సూటిగా మీడియా ముందరే ప్రశ్నిస్తున్నాను. ఎంతమందికి మీరు ఉపాధి అవకాశాలు కల్పించారు? ఎంతమంది యువతకు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించినారు? మీరు ఎంతమందిని డెవలప్ చేసినారని చెప్పి మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా. అంతేకాకుండా నాకు కలగటూరులో పుట్టి పెరిగినాను, కలగటూరు ఏరు ఎట్లుంటుందో ఇసుక ఎట్లుంటుందో నాకు తెలియదు అని చెప్పినారు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో బ్రిడ్జు నిర్మించుకొని కౌండిన్య నది నుంచి నీరు నిల్వ ఉంచుకోవడానికి రైతులు ఉపయోగించుకోవడానికి బ్రిడ్జ్ కడితే మీరు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆ ఇసుక తీసుకోవాలని జేసీబీలు టిప్పర్లు అవన్నీ పెట్టి దారి చేసి ఆ బ్రిడ్జు కూల్చడం మీ తప్పు కాదా? మీ వైసీపీ నాయకులే ఇసుక తోలలేదా అని నేను అడుగుతున్నా. అంతేకాకుండా మీరు నిన్న సోమశేఖర్ గౌడ్ గారు మా గౌరవ మండలాధ్యక్షుల గురించి కూడా మాట్లాడినారు. ఆయన కన్నా ముందే మీరు జేసీబీ కొన్నారు, ఆ విషయం అందరికీ తెలుసు. ఆయన రీసెంట్గా కొన్నారు. జేసీబీలు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి. ఆయన అయితే మట్టే తోలుతాడు, ఎందుకంటే ఇటుకరాయలకు వస్తాడు, ఒక ఇరవై కుటుంబాలకు ఉపాధి కల్పిస్తాడు. అంతేకాకుండా ఊర్లో ఎవరికైనా మట్టి అవసరమైనా ఇల్లు కట్టుకోవాలన్నా ఇసుక తోలుతారు, అక్రమంగా కాదు. ప్రజలు ఇల్లులు కట్టుకోవాలా బాగుండాలనే ఉద్దేశంతో తోలమంటే తోలుతారు. మీ జేసీబీ మాత్రం వజ్రాలు ఆభరణాలు ఏమైనా లోడుతుందేమో తెలియదు. అంత మీ జేసీబీ మట్టి లోడుతుందా లేదా ఎలాంటివి లోడుతుందా ఆ విషయం మీరే పుణికిపుచ్చుకోవాలి. అంతేకాకుండా గతంలో మన సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నా, గతంలో గవర్నమెంట్ వైన్ షాప్లో పనిచేస్తుంటే నేను లాస్ట్ మీ గవర్నమెంట్లోనే చిన్న ప్రెస్ మీట్ ఇచ్చే ఇవ్వడానికి వచ్చేసరికి ఒక దళితుడని కూడా చూడకుండా నా ఉద్యోగాన్ని మీ పేపర్లో రాయించి ఉద్యోగాన్ని పీకించేసినారు. మీరు దళితుల గురించి మన సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నారు.
అంతేకాకుండా కలగటూరు, కీలపట్ల, కల్లుపల్లి పంచాయతీల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగనీయకుండా జలజీవన్ మిషన్ పనులు కూడా మీరే ఆపించినారని కూడా అందరికీ తెలుసు, మీ నాయకులు మీరు. ఈ విధంగా అభివృద్ధిని అడ్డుకుంటూ మీరు మళ్ళీ ప్రెస్ ముందరకు వచ్చి మేమేమో చేసినామని గొప్పలు చెప్పుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు చాలా పెద్ద రాజకీయ నాయకులు, మిమ్మల్ని విమర్శించేంత స్థాయి కూడా నాకు లేదు. మీరు కానీ మీ నాయకులు కానీ దయచేసి ప్రెస్ మీట్ ఇచ్చే ముందు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు పత్రికా సమావేశానికి చేసినటువంటి media, electronic and print media వారికి, కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు యూట్యూబ్ డే ఎలా అంటే ప్రజలకు కావచ్చు, ప్రభుత్వాలకు కావచ్చు, సమాజంలో జరిగే ప్రతి ఒక్క సంఘటనని మీ ద్వారా కూడా ఈరోజు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు కాబట్టి అందరికీ కూడా మీకు అందరికీ కూడా యూట్యూబ్ డే శుభాకాంక్షలు. మరి ఇప్పుడు మూడు రోజులుగా పలమనేరు నియోజకవర్గం, పలమనేరు నియోజకవర్గం అంటేనే ఒక ప్రశాంతతకు మారు పేరు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం అందరూ కూడా ఒక అన్నదమ్ముల వల్లే ఉంటాము. నిన్న నిన్న కాదు మొన్న ఒక రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశం వీటీఎస్ కళ్యాణ మండపంలో నిర్వహించుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆ పార్టీకి వాళ్ళకి సంబంధించిన నాయకులంతా కూడా వచ్చినారు. ఒక నియోజకవర్గ స్థాయి మీటింగ్ అంటే నూట యాభై ఒక్క సీట్ ఇచ్చి అత్యంత భారీ మెజార్టీతో గెలిపించిన మనమల్ని ఈ ఐదేళ్ల తిరక్కు ముందుగానే ఆ నూట యాభై ఒకటి ఐదు లేపేసి పదకొండు ఎందుకు తెచ్చినారని ఒక్కరు కూడా వాళ్ళ పార్టీ గురించి పోస్ట్ మార్టం చేసుకోలే. ఎందుకు మనకి ఈ పరిస్థితి వచ్చింది? అది వదిలేసి మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారు ఆయన చెప్తున్నాడు, నేను వయసులో చిన్నోడు, కొత్తగా టాప్ టు బాటం కొత్తగా వచ్చినాను అంటారు కదా, సంతోషం, రాజకీయాలు ఎవరైనా రావచ్చు, అది అంబేద్కర్ గారు కల్పించే రాజ్యాంగ హక్కు. మీరు ఏం చేసినారంటే మా ప్రీతం నేత పెద్దలు మాజీ మంత్రివర్యులు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి మీద మీరు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, నిరాధారమైన ఆరోపణలు. ఎట్లా అంటే ఏదో ప్రెస్ మీట్లో పెట్టి నన్ను వ్యంగ్యంగా మాట్లాడినాడు, అదేదో గుమ్మడికాయలు దొంగ అంటే మీరెందుకు భుజాలు తడుగు చూసుకుంటారు, నాకు అర్థం కాల. అమర్నాథ్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు బై ఎలక్షన్స్ పుంగనూరు, తొంభై తొమ్మిది పుంగనూరు, రెండు వేల నాలుగు పుంగనూరు, రెండు వేల తొమ్మిది పలమనేరు, రెండు వేల పద్నాలుగు పలమనేరు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది పలమనేరు, ఇరవై నాలుగు పలమనేరు. ఎవరైతే పోటీ చేసిన అభ్యర్థులతో ప్రతి ఒక్కరితోనూ సాన్నిహిత్యంగా ఉంటారు. ఆయన ఎవరిని కించపరిచే వ్యక్తి కాదు. మీరు కావాలంటే పాత రికార్డులంతా కూడా తిరిగేసుకోండి. ఆయన వ్యక్తిగతంగా చిన్న వ్యక్తిని కానీ పెద్ద వ్యక్తిని కానీ పొరపాటును కూడా ఆయన విమర్శించే ఇదే ఆయనకి లేదు, వాళ్ళ నూతన కాలం కుటుంబంలోనే లేదు. అటువంటి వ్యక్తి పైన మీరు ఏదేదో లేనిపోని ఆరోపణలు, అక్కడ జల్లి తోలలేదా, నేనేమో తోలేస్తుంది జల్లి ఇసుక, మరి నువ్వేం తోలుతుంటే అక్రమము సక్రమం అని రెండు ఉంటాయి. సక్రమంకు మారు పేరు అమర్నాథ్ రెడ్డి గారు, అక్రమంకు మారు పేరు మీరు. ఒకసారి ఇది గుర్తుంచుకోండి. జల్లి ఫ్యాక్టరీ జల్లి ఫ్యాక్టరీ ఓ అర్థం, మీరు ఓడిందే అర్థం జల్లి ఫ్యాక్టరీలు, అది ఇంకా మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కాల. దౌర్జన్యంగా జనార్దన్ రెడ్డి పెరుక్కున్నారు. అక్కడ వచ్చిందా జల్లిపేట అమరావతి ఉంది, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచే ఉంది సక్రమం. ఇప్పుడు కూడా లీజుకి ఇచ్చినారు, ఆయన తోలలేదు. మొత్తం ఏ టు జెడ్ రికార్డ్స్ మీరు ఆర్టీఐ గారు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీరు జనార్దన్ నాయుడికి ఇచ్చేసి చల్లని చెక్కులు ఇచ్చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికార రిజల్ట్ వచ్చిన రోజు నైట్ నైట్ పత్తా లేకుండా మిషన్లు ఎత్తుకొని పుడుతున్నాయి. అట్లా కాదు, నీ కరెక్ట్ అయితే ఎందుకు వెళ్ళినావు? గత ఐదు సంవత్సరాలు కావచ్చు, ప్ర ప్రస్తుత కూటమి పాలన బేరీజు వేసుకున్నారు. నేను మరీ ముఖ్యంగా వైసీపీ కౌంటర్ కాదు ఇస్తానది, ప్రజలకు ఈ పలమనేరు నియోజకవర్గం గురించి క్లియర్గా విన్నవించుకుంటాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇదే మాజీ శాసనసభ్యులు ఊకదంపుడు ఉపన్యాసాలు బ్రహ్మాండంగా ఇచ్చినాడు, పూర్తిగా ఇచ్చినాడు. ఒక్క హామీ అయినా నెరవేర్చినారా? కావాలంటే ఆ వీడియో కావాలంటే కూడా రిలీజ్ చేస్తాను. ఏమీ చేయలేదు. ఎంతసేపు మేమేం చేసినాం, మేమేం అభివృద్ధి, మీరు అభివృద్ధి కాదు, మీరు రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చినారు. బీహార్ బీహార్ అని చెప్పుకునే దాన్ని మార్పిచ్చేసినారు, ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునే విధంగా మీ పరిపాలన కొనసాగింది. అక్రమ అరెస్టులు, దౌర్జన్యాలు, ఎవరైనా వీధుల పైకి వస్తే అప్పటికప్పుడు హౌస్ అరెస్టులు. ఇప్పటివరకు పోలీసులు ఎప్పుడు చేయనటువంటి డ్యూటీలు మీ ప్రభుత్వంలో చేపించుకున్నారు. ఎప్పుడు మా ఆఫీస్ కాడ వాళ్ళే ఉంటానుంది పోలీసులే. ఇప్పుడు ఎక్కడైనా ఒక హౌస్ అరెస్ట్ జరిగిందా? ఎక్కడైనా ఒక అక్రమ అరెస్ట్ జరిగిందా? రాష్ట్రం మొత్తం కూడా తీసుకుంటా. అటువంటిది ఒక మా మాజీ శాసనసభ్యులు నూతన కాలం కుటుంబం అంటే మచ్చలేని కుటుంబము, అటువంటిది మీరు బట్టగాల్చి మొగానాలంటే అది మీ వల్ల చేత కాదు. ఇంకొకసారి ఈ ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు మీ వాళ్ళు కూడా బీరాలు పలికిరి, ఈసారి అరవై ఆరు వేలు తెప్పిస్తారని అవంతా పోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. మిమ్మల్ని చూసినారు, పూర్తిగా మిమ్మల్ని శంకరగిరి మానాలు పంపించేసినారు. అది వదిలేసి ట్రాఫిక్ డైవర్ట్ పా ఏంది విభజించి పాలించే రాజకీయాలు మీరు చేయొద్దండి. అంతా డైవర్ట్ పాలిటిక్స్ వాళ్ళు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారు, మా వాళ్ళు ఏం చెప్పినారు అదే మాట్లాడాలి. కానీ ఊరికే లేనిపోని ఏదేదో భూములు ఇవి అవి లేనిపోని మీరు చేసిందంతా మా మీద రుద్దుతూ ఉన్నారు. అది ఎంత మాత్రమో ఈ అమర్నాథ్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉపేక్షించరు. మా నాయకులకి ఎవరు అట్లా వదలరు వాళ్ళు. మాది ఒక క్రమశిక్షణ, కూటమి పార్టీలు మూడు కావచ్చు, క్రమశిక్షణ మంచి దారులు నమ్మని పొమ్మని చెప్పేసి మాకంతా ట్రైనింగ్లు ఇచ్చి మరీ చెప్తారు. మీరు అదంతా వదిలేసి ఈరోజు ఏది పడితే దుమ్మెత్తేసేది. మా వాళ్ళు ఎవరన్నా కూడా దళిత సోదరులంతా కూడా పిలిచి మాట్లాడిస్తారు, వాళ్ళకి సంబంధం లేని వ్యక్తి విధంగా మాట్లాడతారు. మీరు ఒక సబ్జెక్ట్ బాగా క్లియర్గా వినండి. ఎం ఎక్స్ఎమ్మెల్యే ఏం మాట్లాడినారు, మా వాళ్ళు ఏం ప్రెస్ మీట్ ఇచ్చినారు, దానికి జవాబు ఇవ్వకుండా మీరు ఏంటంటే చెప్తా ఉన్నారు. మా సోమశేఖర్ గౌడ్ ఏం అడిగినారు, ఎర్ర బంక్ గురించి చెప్పండి, పార్టీ ఆఫీస్ గురించి చెప్పండి. మీ పార్టీ ఆఫీస్ కట్టే మీరేమైనా శ్రీలంక శరణార్థులా? రోడ్డుకి బాగా వేసుకుని సిడ్ చేసి కట్టినారే, అవుటికంతా సమాధానం ఇచ్చి మీరు మీ నిజం నిరూపించుకోండి. మీ అక్రమ కేసులు, హౌస్ అరెస్టులు ఇవన్నీ కూడా చూసి ప్రజలు విసిగి వేసారిపోయినారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలంతా పచ్చగా ఉన్నారు. అభివృద్ధి మీరు నాశనం చేసిన రాష్ట్రాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి అంతా కూడా గాడిని పెడతా ఉన్నారు. అది చూసి ఓర్చుకోలేకుండా మీరు కళ్ళు ఏదో పచ్చకామెర్లు వచ్చాక లోకమంతా పచ్చగా కనిపిస్తున్నారు. ఆ విధంగా మీరు కూడా ఈరోజు ప్రవహిస్తున్నారు. ఫస్ట్ బుద్ధి మార్చుకోండి. పలమనేరు ప్రశాంతత మారు పేరు ఏదైతే ఉందో లేనిపోని ఆరోపణలు చేయకుండా అభివృద్ధి చేస్తాం. మీ వల్ల అయితే సహకరించండి, అది ఎటు మీకు చేత కాదు. కొంచెం ఇంకా మాకు ఇరవై నెలలు అయింది, అది ఇంకా నలభై నెలలు ఉంది. అభివృద్ధి అంటే ఏం చేసి చూపిస్తాము. పలమనేరు నియోజకవర్గం ప్రత్యేక స్థానం నిలిపే కూడా గౌరవ శాసనసభ్యులు గారు సిద్ధంగా ఉన్నారు. ఇంకా మీ మీతన మీరు నిరాధారణ ఆరోపణలు మానుకొని వ్యక్తిగత భేషజాలకు పోకుండా ఉంటే మంచిది. లేదంటే మీరు చెప్తున్నారు కదా మా కలేజా ఉంది, ఇది ఉంది, అది ఉంది అని. స్థానిక ఎన్నికలే మీ కలేజా, మీ దమ్ము ధైర్యం అంతా ప్రజలు చూసేసినారు. రెండోది, ఈరోజు ఆ పార్టీలో కూడా కొంతమంది ఒక ఇద్దరు వ్యక్తులు రెచ్చగొట్టి మరీ లేనిపోని వాళ్ళ దగ్గర అంతా కూడా మాట్లాడుతూ, ఒకే ఇద్దరు వ్యక్తులు, ఒక ఆయన కణం కింద వచ్చినాడు, ఒక ఆయన ఇక్కడ ఉన్నాడు. ఇంతకుముందు చెప్తున్నారు శకుని అట్లా వాళ్ళు. ఇవంతా పక్కన పెట్టేసి స్థానిక సంస్థలు వస్తాయి, మీలాగా మేమేమి ఏకపక్షంలో చేసుకోము, ప్రజా పోరాటంలో ప్రజాక్షేత్రంలోనే పోరాడతాము. దానికి మీరు సిద్ధంగా ఉండండి, మేము సిద్ధంగా ఉండండి. మేమేం మీలాగా పేపర్లు పెరికేసి ఎలకలు ఎత్తుకుపోయినా మేము ఆ విధంగా రాము. ఆ సంస్కృతి మాది కాదు. నీట్గా ప్రజల్లోకి వచ్చి తేల్చుకుంటాం. మంచి చేస్తే మేము అడుగుతాం, మీరు అడుగుతాము. ఇప్పటికి మీరు పక్కన పెడితే కూడా బండకే సాగు బాస్తే కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా బుద్ధి తెచ్చుకోండి దయచేసి. మంచి ప్రజాపాలనకు మీరు ఏమైనా ఉంటే సాయం చేయండి, లేదా గమ్మున ఉండండి, మేము చేస్తాం. ఇంకా పదహైదేళ్ళు కూటమి ప్రభుత్వం అధికారం ఉంటుంది, మేము చేసి చూపిస్తామని కూడా ఇక మీదంతా దీన్ని నిలిపి నిలిపి మేము ఏదైతే అభివృద్ధికి అభివృద్ధికి పలమనేరుని మీరు ఎక్కడ కూడా ఏమన్నా అయితే మీరు సాయం చేయండి, లేదా సైలెంట్గా ఉండండి, మేము చేసి నిరూపించి చేసి చూపిస్తాము. ఇంతటితో ముగించాలని కూడా కోరుకుంటూ, ఇటువంటి నిరాధార ఆరోపణ మళ్ళీ శాసనసభలో వారు పనిచేస్తే ఇంకా గట్టిగా బలంగా కూడా ప్రజల్లోకి తీసుకుపోయి కూడా సిద్ధమని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై అమరనాథ్.